Hello friends, welcome back to our channel. నేను మీ మౌనిక. సో ఈ రోజు అయితే నేను ఒక టెంపుల్ చూపిస్తాను. అది ఎక్కడుంది ఏంటనేది వీడియో ఎండింగ్లో చెప్తాను. మీలో ఎవరైనా ఈ టెంపుల్ని చూస్తే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో ఎంట్రన్స్లో ఇలా ఉంటాడనమాట వినాయకుడు. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ టెంపుల్ అనేది. ఇంత పెద్ద వినాయకుడిని నేను చూడడం అయితే ఫస్ట్ టైం అనమాట. సో ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఇరవై ఐదు తలల విఘ్నేశ్వరుడు ఉంటాడనమాట. ఇదొక స్పెషాలిటీ ఈ టెంపుల్లో. అలాగే మెయిన్ విగ్రహం వచ్చేసి
పద్దెనిమిది అడుగుల ఏకశిలా విగ్రహము.
అనమాట. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే విజిట్ చేయండి. అలాగే ఈ టెంపుల్ని కట్టించింది క్రెయిన్ ఒక్కపడి ఓనర్ తెలుసు కదండి అందరికీ. సో ఆయన ఈ టెంపుల్ అనేది కట్టించారు, గ్రంథి సుబ్బారావు గారు. సో ఈ టెంపుల్ చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మనం గర్భగుడిలోకి వెళ్ళి వినాయకుడిని చూస్తూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతాం అన్నమాట. సో ఈ టెంపుల్ని ఏమైతే చెప్పలేదు కదా, వరసిద్ధి విఘ్నేశ్వర టెంపుల్ అనమాట. సో ఈ టెంపుల్కి మనకి అన్ని వైపులా సూర్యదేవుడు, వెంకటేశ్వర స్వామి, అలాగే శివుడు, ఇలా నాలుగైదు చిన్న చిన్న టెంపుల్స్ లోపల ఉంటాయి అన్నమాట. సో నేను ఈ వీడియో తీసింది వచ్చేసి రథసప్తమి రోజు. సో ఆ రోజు ఎడిటింగ్ చేయడం అది కుదరలేదు. చాలా రోజుల తర్వాత నేను మర్చిపోయాను వీడియో చేయడానికి కూడా. సో ఇప్పుడు గుర్తొచ్చి ఈ వీడియో ఎడిటింగ్ చేసి పోస్ట్ చేశాను అనమాట. సో ఆ రోజు రథసప్తమి కదా, సూర్యదేవుని ఆలయం దగ్గర పూజలు జరుగుతున్నాయి. ఈ లోపలే మనకి యజ్ఞాలు హోమాలు చేయడానికి యాగశాల కూడా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా విజిట్ చేయండి టెంపుల్ని. అలాగే టెంపుల్ టైమింగ్స్, టెంపుల్ అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో టెంపుల్ ఎక్కడుంది అనేది నేను ఎండింగ్లో చెప్తాను చెప్పాను కదా. ఇది వచ్చేసి గుంటూరులో ఉంది. నియర్ బై ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. And thanks for watching.